సంవత్సరంన్నర కష్టం అండి, 1.5 ఇయర్ పట్టిందనమాట ఛానల్ పెట్టి. 6 నెలలు షార్ట్స్ పెట్టాను. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాతే నా వీడియోస్ అయితే వైరల్ అయినాయి. ఫస్ట్ శాలరీ కూడా ఈ రూమ్లోనే తీసుకున్నాను అనమాట. వీలైనంత వాటికి ఈ రూమ్ అనేది లక్కీ రూమ్ అనే అనుకుంటానండి. 5 ఇయర్స్ బ్యాక్ ఇక్కడే ఉన్నాము. ఆ రూమ్ కూడా రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకేదేమైనా మనం ఎన్ని రోజులు ఉండాలంటే అన్ని రోజులే ఉండగలుగుతాం అనమాట. మొన్న కూడా ఎవరో అన్నారు మీ సొంత హౌస్ అనుకున్నాము అని చెప్పేసి. కాదండి, ఇది వర్కింగ్ ప్లేస్ అన్నమాట. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, నా ముగ్గులు, నా ఇంటిని నేను నీట్గా పెట్టుకునే విధానం ఇదంతా చూసి సొంత ఇల్లు అని అనుకుంటున్నారు. కాదండి, మనం ఎక్కడుంటే అక్కడ మన ఇల్లు అనేది నీట్గా పెట్టుకోవాలి. హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఏంటి మనీ పట్టుకొని వచ్చేసాను అనుకుంటున్నారా? నాకైతే ఇది యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ వచ్చిందండి, మొన్న కార్తీక సోమవారం రోజు అనమాట. అందరికీ ఇవ్వంగా మిగిలిందైతే ఈ 1000 రూపీస్ అండి. నేనైతే అస్సలు వాడుకోలేదు. ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకైతే డొనేట్ చేసేసాను ఫుడ్కి వాటికి. ఇంకా అలాగే వాళ్ళు కూడా కొన్ని వీడియోస్ అయితే పంపించారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారండి. అంటే మనది యూట్యూబ్ ఛానల్ నుంచి అమౌంట్ వచ్చింది అని వాళ్ళకి చెప్పాను అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళది కొంచెం నెంబరు, అందులో ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళకి కొన్ని వీడియో క్లిప్స్ అవి పెట్టి, సరే చెప్పండి అమ్మా, ఎవరైనా సరే కొంతమంది అయినా హెల్ప్ చేసేకి ముందుకు వస్తే మనం ఇంకొంతమందికి హెల్ప్ చేసేలాగా యూజ్ అయ్యిద్ది నీ వీడియో అని అయితే వాళ్ళు చెప్పారండి. వృద్ధాశ్రమం అనమాట, మా దర్శి పక్కన శివాజీ నగరం అని, అక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. ఆ పక్కన 2 ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి అనమాట, చిన్న చిన్నవి. ఇంకా నాకు ఇక్కడ ఏమి తెలీదు, అందులో నేను వెళ్ళి ఇచ్చి వీడియోస్ తీసుకునేంత టైం కూడా నాకు అసలు ఉండదండి. నా పని నాకు సరిపోయిద్ది కాబట్టి ఇంక నేనైతే మా మామయ్య గారికి ఫోన్పే చేసి చెప్పానమాట. మామయ్య గారు వెళ్ళేసి అక్కడ రైస్ బ్యాగ్ అవి ఇచ్చారు. వాళ్ళు అడిగితే వాళ్ళకి నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నా ఫస్ట్ పేమెంట్ని అయితే ఇలాగైతే అందరికీ హెల్ప్ చేసేసానండి. అంటే ఫస్ట్ పేమెంట్ అనే కాదు, వచ్చిన ప్రతిసారి ఒక 50% అనేది ఇలాగా డొనేట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ 1000 రూపాయలు కూడా ఎందుకు ఉంచుకున్నానంటే మంత్లీ మనకి నెట్వర్క్కి, రీఛార్జ్కి ఉంటాయి కదా. నార్మల్గా 1 GB data అనేది సరిపోదు అనమాట. ఎక్స్ట్రా మనం డేటా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు వీడియో అప్లోడ్ చేసుకోవాలంటే 3 GB data minimum కావాలన్నమాట. అందుకని ఏదన్నా అత్యవసర అవసరాలకు ఉంటే అని ఈ కొంచెం అమౌంట్ పెట్టుకున్నాను. ఇదంతా కూడా మీ అందరి వల్లే సాధ్యమైందండి. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ వల్లేనమాట నేను ఇక్కడ దాకా రాగలిగాను.
ఎంత మాత్రమైనా హెల్ప్ చేయగలిగానంటే మీరు నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేయడం వల్లే. అలాగే మీ అందరి లైక్స్, వ్యూస్ కానీ ఏవి కూడా వృధా పోవండి. ఇలాగే ఇంకా మరెంతో మందికి హెల్ప్ చేసేలాగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను. ఎవరైనా సరే హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు మన పిల్లల బర్త్డేస్కో, మ్యారేజెస్కో, దేనికైనా చిన్న చిన్న అకేషన్కి లేదు లేదన్నా ఒక 10-20 వేలు దాకా ఖర్చు పెడుతూ ఉంటాం. వాటిల్లో ఒక 20% అంటే ఒక 2,000, 3,000 ఒక రైస్ బ్యాగ్ మినిమంలో మినిమం కొన్ని కూరగాయలు, పప్పు గింజలు అలాంటివి ఏమన్నా హెల్ప్ చేసినా కూడా వాళ్ళకైతే హెల్ప్ అవుతూ ఉంటుందండి. ఇంత పెద్ద సిటీలో నాకు తెలియదని చెప్పేసి నేనైతే మా ఊరు పక్కన ఉంది, మాకు తెలిసిందే కాబట్టి అప్పుడప్పుడు మా మరిది గారు కూడా తీసుకెళ్ళి అలా ఇచ్చొస్తూ ఉంటారు. మామయ్య గారి చేతే పంపిస్తారనమాట. మామయ్య గారు వాళ్ళకి బాగా తెలుసు. ఇంకా అందువల్ల నేనైతే ఇంకా అక్కడే హెల్ప్ చేద్దామని అనుకున్నాను. తెలియని చోట, జెన్యున్గా లేని చోట అంత రిస్క్ ఎందుకు అని చెప్పేసి నేనైతే అక్కడ ఎంచుకున్నానండి. మీరు ఇన్ని చెప్తున్నారు, మీకు You Tube Payment ఎంత వచ్చింది అనేది అయితే చెప్పలేదు అనుకుంటున్నారా? నాకైతే ఒక రైస్ బ్యాగ్ కాస్ట్ 1500 అయితే అలాంటివి ఒక 5 కొనొచ్చండి. అంత మనీ వచ్చిందనమాట. అదేంటక్క $100 ఫిల్ అయితే కదా మీరు తక్కువ చెప్తున్నారు మనీ అంటే, $100కి $5 ట్యాక్స్ కట్ చేసుకుంటుంది అనమాట యూట్యూబ్ వాళ్ళే. ట్యాక్స్ పోను మనకి వచ్చిన మనీ అయితే అదండి. అంటే ప్రతి నెల వచ్చిద్దే అని అయితే కాదు, ఒక 3 నెలలకి 4 నెలలకైనా కూడా మినిమంలో మినిమం అంతైతే వచ్చిద్ది అనమాట. అది కూడా మీ అందరి సపోర్ట్ ఉంటేనేనండి. ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేసేలాగా మీరు నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఎంతో మందికి హెల్ప్ చేయాలని ఉంటుందండి, కానీ మనం ఆ హెల్పింగ్ ఎలా చేయాలి అనే ఒక ఆలోచనలోనే ఉంటాము. అందులోనూ ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఎటువంటి ఎర్నింగ్ ఉండదు కాబట్టి మనం ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా కూడా ఎలా చేయాలి, ఏమి ఇవ్వాలి అనేది ఒక సందేహం అనమాట. హస్బెండ్ ఎలాగో ఇంటి బాధ్యతలతోటే సతమతం అవుతూ ఉంటారండి. వాళ్ళు ఇంట్లో అన్నీ చక్క పెట్టేసరికి సరిపోయిద్ది అనమాట. నెలవారీ సరుకులు, పిల్లల ఫీజులు అంటే, ఇంటి రెంట్లని అవన్నీ చూసుకునేసరికి వాళ్ళకి హెడేక్ వచ్చేసిద్ది. మనం మళ్ళీ ఇలాగేమన్నా డొనేట్ చేయాలంటే మిమ్మల్ని పోషించేదే కన్నా కష్టం అయితే మళ్ళీ వీళ్ళందరూ కూడానా అన్న డైలాగ్స్ కూడా వస్తూ ఉంటాయండి. అందుకని చెప్పి మనకంటూ ఏదైనా సపరేట్ ఇన్కమ్ సోర్స్ ఉంటే ఇలా ఒక 50% అనేది హెల్ప్ చేయడానికైతే యూజ్ అయిద్ది. నువ్వు చేసిన ఒక్కసారి వీడియోలో కూడా చెప్పాలా అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చండి. మీలో మళ్ళీ ఎవరికైనా డౌట్ వచ్చింది కదా, అందులో ఒకసారి పోయినసారి అడిగారు ఒకరు ఎవరో, మీరు అనాథలకు పెట్టట్లేదు కదా, మీ పిల్లలకే మీరు పెడుతున్నారు పనులు చేయించుకుంటా అని అన్నారు.
అందుకని చెప్పి నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం కారణం అన్నమాట. ఇంకేదేమైనా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటూ ఉన్నానండి. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నానండి. అక్క ఫస్ట్ శాలరీ వస్తే ఏంటక్క హ్యాపీనెస్ లేకుండా అంత నీరసంగా ఉన్నావు అని అనుకుంటున్నారా? మీకు చెప్పాను కదండి, రీసెంట్గా రూమ్ టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ పక్కన షెడ్లన్నీ తీసేశారు. చాలామంది అంటే ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉన్నారనమాట, ఇంకా టెన్షన్ పడద్దులేండి, ఏం ఇబ్బంది లేదని. నేనైతే కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సంక్రాంతి దాకా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే మీ అందరు కూడా సపోర్ట్ చేస్తారని, ఎంతో కొంత మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తారని అనుకుంటూ ఉన్నానండి. నాకైతే ఫేస్ టు ఫేస్ మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకే నేనైతే కరెక్ట్గా క్లారిటీగా మాట్లాడుతున్నానో లేదో తెలీదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా సరి చేసుకుంటారని అనుకుంటున్నానండి. మీ ఇంటి ఆడపిల్లని అనుకొని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదైతే వాళ్ళు పంపించిన వీడియో అండి. ఇంకా చాలామంది వీడియోస్ తీసి నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా చూపిస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా చూసి మోటివేషన్ అయ్యి ఇంకొంతమందికి హెల్ప్ చేసేలాగా ఉపయోగపడుతూ ఉందని. మనం ఓన్గా ఫుడ్ రెడీ చేసుకొని వచ్చైనా పెట్టొచ్చు, లేదంటే వస్తువు రూపంలో రైస్, నేను చెప్పాను కదా వెజిటేబుల్స్, అలా ఇస్తేనేమో ఒక 2-3 రోజులకి వస్తాయి. ఇలాగా వండిన ఫుడ్ అయితే ఒకే రోజుకి వస్తుందండి. మనం అలాగే మన స్వహస్తాలతో వడ్డించుకోవాలి అనుకుంటే ఇలా రెడీ చేసుకొని తీసుకెళ్ళి చక్కగా వడ్డించుకోవచ్చు అనమాట. ఇలా వడ్డించిన వాళ్ళవే కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశారు. అందులో నేను ఈ వీడియోనైతే మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. నా ఈ ప్రయత్నంలో మీరందరూ నాకు తోడుగా ఉంటారని అనుకుంటూ ఉన్నాను. కేవలం మీరు చేయాల్సిందల్లా నా వీడియోస్ని చివరి వాటికి చూసి ఒక లైక్ ఇవ్వడమేనమాట. అందులో వచ్చే ఎర్నింగ్ ఏదైతే ఉందో 50% అనేది ఈ వృద్ధులకి ఉపయోగపడుతుందని అనుకుంటూ ఉన్నానండి. మనం తెలిసి చేసినా తెలియక చేసినా ఎన్నో చిన్న చిన్న మిస్టేక్స్ చేసి ఉంటాము. వాటన్నిటి నుంచి విముక్తి కలిగి అలాగే వీళ్ళందరి బ్లెస్సింగ్స్ మన పిల్లల మీద మన మీద ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ ఉన్నానండి. Thank you for the watching. Bye bye.